ఎప్పుడైతే కృష్ణుడు చక్రం చేతపట్టి తన మీదకి వచ్చాడో, ప్రతిజ్ఞ కంటే ధర్మం గొప్పదని చెప్పడానికే పరమాత్మ వచ్చాడు. నాకు కనువిప్పు కలిగించి నేను ఎక్కడ పొరపాటు పడ్డానో నాకు తెలియచేశాడు కాబట్టి నన్ను మంచి మార్గంలోకి నడపడానికి నన్ను అనుగ్రహిస్తున్న పరమాత్ముడు నాకు శరణు అని అందుకని ఆయన ప్రార్థించాడు. అందుకని దేవుండు దిక్కు నాకు అని ఆ ప్రార్థన అందుకోసం వచ్చిన ప్రార్థన. ఇలా సాగిన యుద్ధంలో ఆనాడు ధర్మరాజును పిలిపించుకుని తన వధోపాయాన్ని చెప్పి, శిఖండిని అడ్డుగా పెట్టుకుని యుద్ధ యుద్ధం చేస్తే నేను ధనుర్బాణాలు వదిలేస్తాను, నేను అస్త్ర సన్యాసం చేస్తే నేను ఓడిపోతాను, నా చేతిలో ధనుర్బాణాలు ఉన్నంత వరకు మీరు నన్ను ఏం చేయలేరు, ఇది రహస్యం అని చెప్పాడు. మర్నాడు అలాగే వాళ్ళు శిఖండిని అడ్డు పెట్టుకుని యుద్ధం చేశారు. అర్జునుడు విసిరిన బాణాలకు నేలకూలి అంపశయ్య మీద ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ ఉండిపోయాడు. యుద్ధానంతరం చక్రవర్తిత్వాన్ని అంగీకరించడానికి తటపటాయిస్తున్న ధర్మరాజుని కుంతి పాండవులను వెంట పెట్టుకుని వ్యాసకృష్ణులు భీష్మాచార్యుడి సన్నిధికి వచ్చారు. భీష్ముడు కృష్ణుని కోరిక మేరకు ధర్మోపదేశం చేశాడు, కర్తవ్యోపదేశం చేశాడు. అయినా ఒక దారికి రాలేదు ధర్మరాజు. కృష్ణుడు అన్నాడు, ఇతనికి ఉపదేశం చేయవయ్యా అన్నాడు. నీ ఉండగా నేనేం ఉపదేశిస్తాను అన్నాడు భీష్ముడు. కాదయ్యా, నీ వంటి భక్తుడు ఉపదేశించినప్పుడు ఈ వంశానికి చెందిన పెద్దవాడివి కాబట్టి నువ్వు చెబితే ధర్మరాజు మనస్సుకి ఆ సత్యం బోధపడుతుంది, చెప్పమన్నాడు. అన్ని ధర్మాలు అక్కడ ఏకరువు పెట్టాడు భీష్ముడు. రాజధర్మాలు చెప్పాడు, వర్ణధర్మాలు చెప్పాడు, ఆశ్రమ ధర్మాలు చెప్పాడు, సకల ధర్మాలు తెలియజేసిన సకల ధర్మవేత్తగా భీష్ముడు కనపడతాడు అక్కడ. ఆ తర్వాత కృష్ణుణ్ణి ప్రార్థించాడు. బలము నీవు నాకు భక్తుండనీయడ, ఆలు బిడ్డ లేని ఎట్టివాడ, కావు నన్ను అధిక కారుణ్యమున ఇమ్ము అనుజ్ఞ కమలదళ మనోజ్ఞనయనా. నేను వెళ్ళిపోవడానికి అనుమతి ఇవ్వవయ్యా, నువ్వే నాకు బలం, నాకు ఆలుబిడ్డలు లేరు, నువ్వే సర్వస్వం, నీవే సర్వస్వంగా నిన్ను నమ్ముకున్నానని తనలో దిద్దుబాటు వల్ల మళ్ళీ తిరిగి తాను కృష్ణ పరమాత్మ యొక్క దివ్యత్వాన్ని గుర్తించి ఒక భాగవతోత్తముడుగా కనపడతాడు భీష్ముడు. అంతేకాదు, ఈ యుద్ధంలో జరిగిన విశేషాలను పరిశీలిస్తే ఆయుధం చేత పట్టనని ప్రతిజ్ఞ చేసిన కృష్ణుడి చేత ఆయుధం పట్టించి భక్తుడి ముందు భగవంతుడు ఓడిపోతాడని నిరూపించిన భాగవతోత్తముడుగా కూడా భీష్ముడు కనిపిస్తాడు. ఇక లౌకికమైన ధర్మాలన్నీ చెప్పిన తర్వాత ఆధ్యాత్మిక సంబంధమైన ధర్మాలు కూడా చెప్పమని అడిగితే అవి కూడా ప్రబోధించాడు.